హాయ్ అండి, ఈరోజు వచ్చేసి ఈజీ మెథడ్లో blouse cutting ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియో చూపిస్తున్నానండి. బ్యాక్ నెక్ దగ్గర మనకు రౌండ్ షేప్గా రావాలంటే ఎలా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. బిగినర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో వచ్చేసి. అలాగే మీరు పెట్టే కామెంట్స్ కూడా నాకు ఎంకరేజ్ చేసినట్టుగా అనిపిస్తుందండి. చాలా thanks అండి ప్రతి ఒక్కరికి కూడా. అలాగే ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పండి అని చెప్పేసి కూడా కామెంట్స్ పెడుతున్నారు. వారి కోసం అయితే ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఫస్ట్గా వచ్చేసి మీరు పేపర్ కానీ క్లాత్ కానీ బిగినర్స్ అయితే కంపల్సరీగా పేపర్ మీద కట్ చేయండి. పూర్తిగా మీకు కటింగ్ కటింగ్ అనేది వచ్చేవరకు పేపర్ పైన కట్ చేసుకోండి. ఇలా పేపర్ అనేది తీసుకొని ఓపెన్స్ ఉన్నదేమో ఆపోజిట్లో వేసుకోవాలి, క్లోజ్గా ఉండేది మన సైడ్ వేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇది మనకు బ్యాక్ కటింగ్ కట్ చేస్తాం కదండి. ఫస్ట్గా మీరు కట్ చేయాల్సింది బ్యాక్ కటింగేనండి. బ్లౌజ్లో ఫస్ట్గా కట్ చేయాల్సింది మీకు బ్యాక్ కటింగ్ నుంచి వెళ్తేనే కరెక్ట్గా వస్తుంది. ఇలా ఓపెన్స్ ఉన్నది ఆపోజిట్లో ఉండాలి ఎప్పుడు కూడా. క్లాత్ అయినా పేపర్ అయినా ఇంతే వేసుకోవాలి. క్లోజ్గా ఉండేదేమో మన సైడ్ వేసుకోవాలి. బ్యాక్ కటింగ్ మనకు క్లోజ్గా ఉంటుంది కదండి, దాన్ని మీరు గుర్తుగా పెట్టుకోండి. ఎప్పుడు కూడా మీరు బ్లౌజ్ని మనకు back back part front part cut చేసే వరకు తిరలాగానే ఉంచండి బ్లౌజ్ని. ఇలా చూడండి, ఇక్కడ మనకు షోల్డర్ ఉండి ఫస్ట్ మనం బ్లౌజ్లో బ్యాక్ కటింగ్ కట్ చేసుకునేటప్పుడు పొడు బ్లౌజ్ పొడవే తీసుకోవాలండి. ఇక్కడ చూడండి, మనకు ఎక్స్ట్రా కోసం మెయిన్ కోసం, మెయిన్ ఏమో కుట్టు దగ్గర ఉన్నది. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది కంపల్సరీగా ఉండాలి. అది హాఫ్ ఇంచ్లో కొంచెం తక్కువగా ఉంది. ఇక్కడ షోల్డర్ నుండి బ్యాక్ డాట్ కింద సైడ్ ఉందా, ఆ డాట్ వరకు నుంచి లాగి పట్టి కొలత అనేది తీసుకోవాలి. ఇక్కడ కింద సైడ్ పేపర్ మీద కానీ క్లాత్ మీద కానీ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఒక మార్కింగ్ చేసుకోండి. మరొకటి పాదం మందం డిఫరెన్స్తో ఒక మార్కింగ్ అనేది తీసుకోండి. ఈ పాదం మందం నుండి మనం కొలత అనేది తీసుకోవాలి. ఎప్పుడు కూడా మీరు క్లాత్ అనేది కొంచెము క్రాస్ క్రాస్గా ఉంటుంది కాబట్టి ఇప్పటి నుంచే మీరు ఇలా పేపర్ మీద ఇలా మార్కింగ్ చేయడం నేర్చుకుంటేనే మీకు క్లాత్ మీద కూడా ఆటోమేటిక్గా అది అలానే వచ్చేస్తుంది. మీకు పేపర్ కానీ క్లాత్ కానీ ఇలా వేసినప్పుడు కొంచెం కట్ చేసేటప్పుడు ఇలా ఒక పెన్నుది క్యాప్ అనేది పెట్టేశారనుకోండి, గాలికి అది లేవకుండా కరెక్ట్ కొలత అనేది వస్తుంది. చూడండి, ఇక్కడ మనం మార్కింగ్ చేసాము. ఆ మార్కింగ్ నుండి ఇలా ఎక్స్ట్రా మెయిన్ పెట్టుకోవాలి. ఎక్స్ట్రా వచ్చేసి పైకి, మెయిన్ వచ్చేసి ఇక్కడ కుట్టు దగ్గర ఉంది చూడండి, ఇక్కడ కుట్టు దగ్గర ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా పెట్టాను నేను. పైన ఎప్పుడు ఎక్స్ట్రా కోసం పెట్టుకోవాలి, కింద సైడ్ మెయిన్ కుట్టు కోసం ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము బ్లౌజ్ని నాలుగు మడతలుగా ఇలా వేసేసుకోండి. నేను చెప్పాను కదా, బ్లౌజ్ని తిరలగానే ఉంచండి front part back part cut చేసే వరకు. ఇలా కరెక్ట్గా వేసుకోండి. మీరు కరెక్ట్గా పెట్టేసి ఇలా పెట్టేసేయండి. చూడండి, నేను పైన మార్కింగ్ చేశాను కదా, అక్కడ నుంచే తీసుకుంటున్నాను కొలత. ఇక్కడ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ తీసుకోండి. ఇక్కడ మనకు డాట్స్ అనేటివి ఉన్నాయి కదా, ఇది హాఫ్ ఇంచ్ డాట్ అనేది ఉంటుంది. ఇంకొక డాట్ కూడా ఉంటుంది కదా, మనకు రెండు డాట్స్ ఉంటాయి కాబట్టి మొత్తం కలిపితే వన్ ఇంచ్ అవుతుంది. Half inch half inch one inch అవుతుంది కదా. ఇలా హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోండి. One inch one inch marking చేసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇక్కడ హ్యాండ్ కుట్టు ఉంది చూడండి. ఇక్కడ మనం బ్యాక్ డాట్స్ కోసం పెట్టామా, అక్కడ నుండి పైనుంచి తీసుకోవాలండి, కింద నుంచి కాదు. అది కటింగ్ నేను చేసేస్తాను.
ఇక్కడ మెయిన్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, అంటే మనకు హ్యాండ్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసము ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తోని పాదమందం డిఫరెన్స్తోని మార్కింగ్ అనేది చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ తీసుకోవద్దు, జస్ట్ ఒక పాదమందం తీసుకుంటే సరిపోతుంది. అంటే మనకు పాదమందం అంటే కుట్టేటప్పుడు మిషన్కి పాదమందం ఉంటుంది చూడండి, ఆ పాదమందం అయితే సరిపోతుంది. ఎప్పుడు కూడా మనము ఈ ఇక్కడ కూడా మనము హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కోసం తీసుకోవాలి. చూడండి ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ నెక్ అనేది ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ బ్యాక్ నెక్ ఇక్కడ మధ్యలో చూసుకొని తీసుకోవాలి. ఇక్కడ నుండి ఇలా దీనికి కూడా మనము ఇది మెయిన్ అండి, ఇప్పుడు పెట్టింది డాటు ఎక్స్ట్రా కోసం ఒక పాదమందం పైకి తీసుకోండి. ఇలా ఇలా మార్కింగ్ తీసుకుంటేనే కరెక్ట్గా కటింగ్ అనేది వస్తుందండి. చూడండి ఇప్పుడు బ్యాక్ నెక్ అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు వచ్చేసి మనము షోల్డర్ అనేది చూసుకుందాము. ఇక్కడ షోల్డర్ వచ్చేసి నేను ఫైవ్ తీసుకుంటున్నాను. మనకు ఫస్ట్గా ఇక్కడ షోల్డర్ ఎంత ఉందో తీసుకు చూసుకోండి. షోల్డర్ నెక్ కలిపి ఫైవ్ తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి మనకు టూ అండ్ హాఫ్ పైన ఒక టూ డాట్స్ ఎక్కువగా ఉన్నాయి చూడండి, అంటే దగ్గర దగ్గరగా త్రీ లేకుండా ఉంది. ఇక్కడ నేను టోటల్గా ఫైవ్ తీసుకుంటున్నాను. ఫైవ్కి మార్కింగ్ చేసుకోండి. ఫస్ట్ ఫైవ్కి మార్కింగ్ చేసుకున్నాక తర్వాత మీరు త్రీకి ఒక టూ పాయింట్స్ తక్కువగా పెట్టుకోండి షోల్డరు. నెక్ వచ్చేసి టూ టూ పాయింట్స్ వస్తుంది మనకు. దగ్గర దగ్గర మనకు టూ టూ పాయింట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. టూ అండ్ హాఫ్ పెట్టుకుంటే మరీ భుజాలు అనేటివి పడిపోతున్నాయి అని అంటారు చూడండి. వాళ్ళు వాళ్ళు చేసే పొరపాటు ఇక్కడేనండి. నెక్ దగ్గర two and half two and half కంటే ఎక్కువగా పెట్టేసుకుంటూ ఉంటారు, భుజాలు అనేటివి పడిపోతూ ఉంటాయి. కాబట్టి ఈ నెక్ దగ్గర మనము two two points two and half అంటే పెద్ద సైజ్ బ్లౌజ్లకి టూ అండ్ హాఫ్ పెట్టుకుంటారు కాబట్టి మనం టూ టూ పాయింట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనండి. ఇక్కడ మీరు షోల్డర్ నెక్ మార్కింగ్ చేసిన తర్వాత షోల్డర్ ఎంత తీసుకున్నా ఏమి కాదు, త్రీ అండ్ హాఫ్ తీసుకున్నా కానీ ఏం కాదు, త్రీ తీసుకున్నా కానీ ఏం కాదు, కానీ నెక్ మాత్రం అలా తీసుకోకూడదు. ఇక్కడ కింద సైడ్ మనకు పైన టూ టూ పాయింట్స్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ two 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 and half పెట్టుకుంటే సరిపోతుందండి. ఎందుకు టూ అండ్ హాఫ్ పెట్టుకున్నారు కింద అలా క్రాస్గా అయిపోతుంది అని అంటే కాదండి, మనకు నెక్ అనేది కరెక్ట్గా రౌండ్గా వస్తుంది. చూడండి మనకి ఇక్కడ చంక భాగం దగ్గర లోతు వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ కరెక్ట్గా వచ్చింది చూడండి. ఇప్పుడు మనము చంక రౌండ్ అనేది తీసుకోవాల్సిన అవసరం లేదు, చంక డౌన్ అనేది మళ్ళీ కొలవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం తీసుకున్నామంటే ఇక్కడ ఈ డాట్ నుండి కింద సైడ్ మనము డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా వన్ ఇంచ్ మార్కింగ్, అక్కడ వరకు మార్కింగ్ చేసేసుకోండి. అక్కడ వరకు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఎక్స్ట్రా కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ తీసుకోవచ్చు. క్లాత్ ఎక్కువగా ఉంటే టూ ఇంచెస్ తీసుకోండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది మన కుట్లలోకి ఎక్స్ట్రా కోసం. ఇది ఇలా తీసేసుకొని మార్కింగ్ చేసేసేయండి. ఓకేనా అండి. ఇప్పుడు చూడండి మనకు మీకు కరెక్ట్గా నెక్ అనేది రావాలి అంటే ఇక్కడ ఇంచు మందం చంకభాగం దగ్గర ఇంచు కంపల్సరీగా ఉండాలి. ఇక్కడ డౌన్ వచ్చేసి టూ అండ్ హాఫ్ నుంచి తీసుకోండి. టూ అండ్ హాఫ్ నుండి ఇలా చక్కగా వేసేసేయండి. ఇప్పుడు చూడండి ఇలా వేస్తే మనకు కరెక్ట్గా రాలేదు, నెక్ డిజైన్ అనేది కరెక్ట్గా రాలేదు. మీకు చూపిస్తున్నానండి వీడియో కోసం అని చెప్పేసి. ఇక్కడ మీకు చిన్న ప్లేట్స్ అలా ఉంటాయి కదండి, వాటిని ఇలా పెట్టేసాను అనుకోండి మనకు కరెక్ట్గా వస్తుంది.
ఇలా వచ్చేస్తుంది. ఇలా కరెక్ట్గా రౌండ్గా వచ్చేస్తుందండి. అలాగే ఇక్కడ మనకు ఈ నెక్ దగ్గర వచ్చేసి బ్యాక్ నెక్ దగ్గర హాఫ్ ఇంచు హాఫ్ ఇంచ్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా పెట్టేసి తీసుకోండి, ఇలా కరెక్ట్గా వస్తుంది. కొన్ని కొన్ని టిప్స్ అనేటివి మీరు ఫాలో అయితేనే కరెక్ట్గా మీరు కటింగ్ అనేది చేయగలుగుతారు. నేను గీత కంటే ఒక పాదం మందం కంటే పాదం మందము అందులో నేను ఇలా మార్కింగ్ అనేది చేశానండి. అంటే నెక్ అనేది మనకు కరెక్ట్గా షేప్ అనేది రావడం కోసము అలా గీత కంటే కొంచెం అటుగా మార్కింగ్ చేశాను. ఇవి వచ్చేసి బ్యాక్ డాట్స్ అండి. షోల్డర్ మధ్యలో చూసుకొని బ్యాక్ డాట్స్ని ఇలా వేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి ఇందులోనే వెళ్తుంది, వేరే క్లాత్ అనేది తీసుకోవాల్సిన అవసరం లేదు. ఉక్స్ పట్టి టూ టూ ఇంచెస్, కాజా పట్టి త్రీ ఇంచెస్. చూడండి ఇప్పుడు ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేసేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. చూడండి ఇక్కడ కింద భాగం చెప్పాను కదా హాఫ్ ఇంచ్, అది కట్ చేసేయండి. ఇక్కడ ఒక డాట్ ఇవ్వండి, డాట్స్ దగ్గర ఒక డాట్ టక్ అనేది ఇచ్చారు.